మసీదులు, ఆలయాలు, అలాగే చర్చిలు అభివృద్ధి చెందాలని చెప్పి అప్పుడు ఉన్నటువంటి పూర్వీకులు కొంత భూమిని విరాళంగా ఇచ్చేసి వీటిని నిర్వహణ ఖర్చులకు అయితేనేమి, వీటి మెయింటెనెన్స్ ఖర్చులకు, అలాగే ఇక్కడ పనిచేసేటువంటి వారికి కొంత ఆ జీతభత్యాల రూపంలో ఇవ్వాలని చెప్పి కొంత భూమిని అప్పుడు విరాళంగా ఇచ్చారు. మరి వెల్దుర్తి జామియా మసీదుకి, ఇక్కడ వెల్దుర్తి జామియా మసీద్ అనేది చాలా పురాతనమైనది. మరి దీనికి ఎంత భూమి ఉందనేది తెలుసుకుందాము. మరి వెల్దుర్తి మండలాన్ని విషయానికి వస్తే సూదేపల్లి, రామల్లకోట ఇలాంటి ప్రాంతాలలో ఆ చాలా విలువైన భూములు ఉన్నాయి. సుమారుగా సూదేపల్లిలో నూట యాభై యాభై ఎకరాలు ఉంది. వంద కోట్ల విలువైనటువంటి ఆస్తి అది. అట్లాగే రామల్లకోటలో కూడా చాలా విలువైన ఆస్తి ఉంది. ఈ రకంగా ఆ ఈ మసీదులకు కొంత భూములు ఇచ్చి వాటిని అభివృద్ధి చేయాలి, ఆ మసీదులు కొనసాగాలని చెప్పి అప్పుడు ఉన్నటువంటి పూర్వీకులు ఆలోచించి కొంత భూములను ఇనామంగా ఇవ్వడం జరుగుతుంది. మరి ప్రస్తుతము వెల్దుర్తి జామియా మసీద్కి ఎంత భూమి ఉందని తెలుసుకుందాము. కమాన్. నమస్తే అండి.
నమస్తే.
ఇప్పుడు మసీదుకి కొంత భూమిని పెద్దల అప్పట్లో ఇనాంగా ఇచ్చారు. మరి మసీదు ఇనాం ద్వారా నడుస్తుంది, మసీద్ భూములు ఉన్నాయని చెప్పి కొంతమంది ముస్లిం మన యువకులు అడుగుతున్నారు. మరి దీనికి మీ సమాధానం ఏమంటారు?
జామియా మస్జిద్ అయితే ఎనభై ఒక్క సెంటు భూమి ఉన్నది గతంలో. ఆ భూమి పెద్దలు ఇరవై ఇరవై ఎనిమిది ఏళ్ళ కిందట అమ్మి ఆ పక్కన రూమ్లు కట్టడం జరిగింది అప్పట్లో. జామియా మస్జిద్కి అయితే ఎటువంటి భూమి ఏం లేదు ఇప్పుడు. మాకి పీర్ల మస్జిద్కి పెద్దలు దాతలు గ్రామ పెద్దలు అప్పట్లో ఇచ్చినది ఇనాం భూములు మాకుండేవి, మేము స్వతంత్రంగా చేసుకుంటున్నాం. అవి అవి నాలుగు మేటీలు మేవి.
అంటే ఇప్పుడు జామియా జామియా మసీద్కి ఎటువంటి భూములు లేవా?
అంటే లేదు లేదు లేవు లేవు లేవు. గతం
అంటే ఆ ఎనభై సెంట్లు ఉన్న దానిని రూముల రూపంలో కట్టారు.
అప్పుడు అమ్మేసినారు పెద్ద మనుషులు. పెద్ద మనుషులు నాలుగైదు మంది కలిసి అంత మా కమిటీ రంజాన్లో ఇది చేసుకొని కట్టి ఆ ఎనభై ఒక్క వెయ్యి ఎంతకో తీసుకొచ్చి అది అప్పట్లో కట్టడం జరిగింది అది అట్లా.
ఓకే.
ఇప్పుడైతే మా ఈ జామియా మస్జిద్కి సంబంధించినది ఈ నామ భూములు అయితే ఎటువంటి భూములు లేవు. అది మాకి పీర్ల మసీద్కి పెద్దలు అప్పట్లో ఇచ్చినది, మా మేటీలకు ఇచ్చినది, మా నాలుగు మేటీలం కలిసి చేసుకుంటున్నాము. దానికి సేవ చేయడానికి మాకు అప్పట్లో గవర్నమెంట్ యాభై రెండులో ఇచ్చింది మాకు. అది
ఇప్పుడు మీరు ఎవరైతే ఈ మేటీలు ఉన్నారో వాళ్ళు ఈ పీర్ల సావిడిని కొనసాగిస్తూ దాని ఖర్చులకు వాడుకు వాడుతున్నారా?
వాడు వాడుకుంటూ వాడుతున్నాం వాడుతున్నాం దాని డెవలప్మెంట్ పీర్ల మసీద్కి లేదు లేదు మసీద్కి ఈ ప్రాపర్టీకి ఎటువంటి సంబంధం లేదు.
దాన్ని డెవలప్మెంట్ చేయడానికి మసీద్కి అయితే సంబంధం లేదు. మరి మసీద్ అనేది దుకాణ సముదాయంతో వచ్చేటువంటి కిరా బాడిగలు, అట్లాగే రూమ్ల ద్వారా వచ్చేటువంటి బాడిగల ద్వారా నడుస్తుంది.
అంతవరకే నడుస్తుంది అంతే.
ఎటువంటి భూములు లేవు.
లేవు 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 భూములు అయితే మసీద్కి ఎటువంటివి లేవు.
మరి మనకు ఆ మన
అది ఎవరో గైడెన్స్ రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినారు. గతంలో ఇంకా పెద్దలు ఉన్నారు, గ్రామ పెద్దలు, వాళ్ళ ద్వారా కూడా మీకు తెలియపరుస్తామంటే కూడా తెలియపరుస్తాం. దాని గురించి ఏం డౌట్ ఏం. ఈ జామియా మస్జిద్కి అయితే ఎటువంటి ప్రాపర్టీ లేదు. గతంలో ఒక ఇరవై ఐదు ఇరవై ఆరు ఏళ్ళ కిందట అప్పుడు పెద్ద మనుషులు అమ్మినారు ఎనభై ఒక్క సెంటు అని మాకు తెలుసు.
అది మేము చిన్నగా ఉంటే ఓ ఇరవై ఐదు ఏళ్ళ కిందట అంత అవగాహన లేదు. కాకపోతే ఇప్పుడు ప్రజెంట్లో అయితే ఫస్ట్ నుండి కూడా మాకు ఇనాం భూములు యాభై రెండులో రిజిస్టర్లు అవి మా పెద్దల పేరు మీద అంతా మా జైనానాళ్ళు, మా పెద్దలు, మా సంబంధించిన కుటుంబ సభ్యులకు అందరికీ యాభై రెండులో రిజిస్టర్లు, ఈసీలు గీసీలు ఉన్నాయి. దాని గురించి కొంచెం మా మేటిలో ఇద్దరు ముగ్గురు పాస్బుక్లు చేసుకున్నారు. ఓ రెండు మేటిలలో నిలవనం చేసుకునే ఏమంటే అప్పట్లో కొంచెం పరిస్థితి కొరకడ డబ్బు ఉండి ఉండక వాళ్ళు చేసుకోలేకపోయినారు.
ఓకే.
అట్లా
మసీద్కు సంబంధించి ఎటువంటి ఇనాం భూములు లేవు.
లేవు.
ఉన్నటువంటి భూమి ఏదైతే అప్పుడు ఎనభై సెంట్లు ఉందో దాటిని అమ్మేసి దుకాణ సముదాయం ద్వారా వచ్చేటువంటి బాడిగలతో అక్కడ నుండి వచ్చేటువంటి కిరాయిలతోనే ఆ మసీద్ అనేది కొనసాగుతుంది అని చెప్పి మనకు ఇక్కడ మసీద్ పెద్దలు బషీర్ గారు తెలియజేస్తున్నారు. నమస్తే నగర్.
నమస్తే.